మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Sanath Nagar నియోజకవర్గం బేగంపేట డివిజన్ పత్తిగడ్డ ఏరియాలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పండగను పురస్కరించుకొని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించినట్లు స్థానిక కాంగ్రెస్ నేతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సనత్ నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట నీలిమ ముఖ్య అతిథిగా హాజరై ముగ్గుల పోటీల్లో గెలిచిన విజేతలకు బహుమతులను అందజేశారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని సూచించారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలు తమ ప్రతిభను చాటారు. ఈ కార్యక్రమంలో విశాల్ శుభం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత చిరంజీవి, మౌజ్ దేవేందర్ కృష్ణ, భీమ్రాజ్, తజ్లీం, మహాదేవి, రోజా, లలిత, స్వరూపతో పాటు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు. పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. నియోజకవర్గంలో పలువురికి మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ను ఆయన లబ్ధిదారులకు అందజేశారు. నిరుపేదలు వైద్యం కోసం ఇబ్బందులు ఎదుర్కోవద్దని, వారికి వైద్యం అందించాలన్న ఉద్దేశంతోనే సీఎం రిలీఫ్ ఫండ్ పథకాన్ని ప్రవేశపెట్టిందని వివరించారు. ఈ పథకంను పేదలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పేద ప్రజల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అండగా నిలుస్తున్నట్లు వెల్లడించారు. ఇక వైద్య సహాయం కోసం నియోజకవర్గ ప్రజలు నేరుగా తనను సంప్రదించాలని సూచించారు. సికింద్రాబాద్ ను మున్సిపల్ కార్పొరేషన్ గా ప్రకటించాలని సికింద్రాబాద్ బీఆర్ఎస్ నేతలు తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. లష్కర్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దశాబ్దాల చరిత్ర, వారసత్వ కట్టడాలు కలిగిన ప్రాచీన ప్రాంతం సికింద్రాబాద్ అని వెల్లడించారు. మున్సిపల్ కార్పొరేషన్ హోదా కల్పిస్తే నగర అభివృద్ధి, మౌలిక సౌకర్యాల కల్పనతో పాటు మెరుగైన పరిపాలన సాధ్యమవుతుందని వారు స్పష్టం చేశారు. పెరుగుతున్న పట్టణ అవసరాలను దృష్ట్యా తక్షణమే మున్సిపల్ కార్పొరేషన్ హోదా కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతూ సమావేశంలో తీర్మానం చేశారు. ఈ సమావేశానికి మాజీ చైర్మన్ గజ్జుల నాగేష్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు, మాజీ బోర్డు సభ్యులు, మాజీ కార్పొరేటర్లు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రజలలో.
సికింద్రాబాద్కు ఉన్నటువంటి బంధం ఏంది, అవన్నీ తెలిసి వచ్చిన తర్వాతనే కలుస్తాం. అప్పటి వరకు కలిసే ప్రసక్తే లేదు. ఎవడన్నా తల్లిదండ్రి పేరు మారుస్తామంటే ఊరుకుంటాడా ఈ దేశంలో? కాబట్టి మొన్న డీలిమిటేషన్ కూడా అంత తప్పులో తడక. ఎవడన్నా గూగుల్ మ్యాప్ చూసి డీలిమిటేషన్ చేస్తాడా? మేము ముంగట్నే కౌన్సిల్లో మేయర్ని అడిగిన, ఇప్పుడు కమిషనర్ కంటే పెద్దోడు మేయర్ కదా, ఆమెను అడిగితే ఏమంటుంది, నాకు కూడా తెలియదు అన్నాడు. మరి ఏం నడుస్తుంది ఇక్కడ? కాబట్టి సరే, ఏదేమైనప్పటికీ మా ఆత్మగౌరవం, మా అస్తిత్వం మీద దెబ్బ కొడితే మాత్రం మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఏదైతే సికింద్రాబాద్ ప్రాంతం నార్త్ జోన్ ప్రాంతం అంటే శాంతికి ప్రతిరూపం. ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలు, హిందూ, ముస్లిం, సిక్కి, సాయి, నీకు నార్త్ ఇండియన్స్ కానీ సర్దార్జీలు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగిన వాళ్ళు. అందుకే మా దగ్గర కమ్యూనల్ వైలెన్స్ ఉండదు, కొట్లాటలు ఉండవు. మీరు క్రైమ్ రికార్డ్స్ తీసుకోండి, జీరో ఉంటుంది. ఇక్కడ వాతావరణం అది. ఈ వాతావరణంని నేను దెబ్బ కొట్టేస్తా, నేను పెద్ద రాజును వచ్చినా, నేను రాజరికం చేస్తా అంటే ఎట్లు ఊరుకుంటామండి? ఊరుకునే సమస్య.
మేడ్చల్ జిల్లా ఎల్లంపేటలో ఈ నెల పద్దెనిమిదిన ఉత్తరాఖండ్ కౌదిక్ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు శ్రీ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ మందిర్ ట్రస్ట్ చైర్మన్ జైపాల్ సింగ్ నాయల్ తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించి ఆయన మాట్లాడారు. ఈ ఉత్సవం శ్రీ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ టెంపుల్ వద్ద మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో ఎల్లంపేట శ్రీ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ టెంపుల్ ప్రాంతంలో వివిధ దేవత విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నవగ్రహ విగ్రహాలు, శ్రీకృష్ణ, హనుమాన్, అచలేశ్వర్, మహాదేవ్ శివలింగ, శివ పంచాయతన్, నాగ్, నాగిన్ విగ్రహాలు, వీటితో పాటు రెండు సంత్ నివాస సముదాయాలను స్థాపిస్తున్నట్లు వెల్లడించారు. ఈ వేడుకల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఉత్తరాఖండ్ వాసులు, తెలుగు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కౌదిక ఉత్సవం హైదరాబాదులో మొదటిసారిగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ ఉత్సవాల్లో సాధు సంతువులు, పీఠాధిపతులు పాల్గొంటారని, అంతేకాకుండా పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు పాల్గొంటారని తెలిపారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.